అందరూ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు హారిక గారు, లైక్ మీరు ఎప్పుడు కనిపించినా ఏంటి డాడ్ దగ్గర నుంచి ఎలాంటి అడ్వైజ్ ఇచ్చారు, ఎలాంటి హెల్ప్ దొరికింది, నాగవంశి గారి దగ్గర నుంచి ఎలాంటి హెల్ప్ దొరికింది అని. బట్ రెండో సినిమా ఇది, నాకు తెలిసి పూర్తిగా తెలిసిపోయిందా ఏంటి అసలు <laughs> ప్రొడక్షన్ ఏంటి?
అంటే there's learning throughout your lifetime. అంటే ప్రతి మూవీ నుంచి మీరు చాలా నేర్చుకుంటారు, చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో I always think experience is what matters. ఇప్పుడు టెక్నికల్ నాలెడ్జ్ అవన్నీ అది మన ఇంట్రెస్ట్తో నేర్చుకుంటాం. ఒక్కొక్క మూవీ తర్వాత మనకి ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చింది, how we're able to tackle with things అనేది important. So with experience, so నేను ఇప్పుడు జస్ట్ నేర్చుకుంటున్నాను అంతే.
అసలు నాగవంశి గారు అంటే సినిమాలు అయితే సితారా ఎంటర్టైన్మెంట్స్లో వచ్చిన అన్ని బ్లాక్ బస్టర్స్ అందరికీ తెలిసిందే, ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ అది. బట్ నాగవంశి గారి స్పీచెస్ కూడా నవడేస్ లైక్ నేనేమంటా అంటే నాగవంశి గారి స్పీచ్లన్నీ ఒక దగ్గర వేసి ఒకలా రిలీజ్ చేయండి డిజిటల్ లైక్ యూట్యూబ్లో అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. Because అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తూ ఉంటారు, అది 110% అది రియాలిటీ.
యా,
బట్ the thing చాలా బాగుంటుంది అనమాట మళ్ళీ మళ్ళీ చూస్తుంటే. అండ్ మీకు నాగవంశి గారు లైక్ వచ్చి ప్రెస్ ముందుకు వస్తున్నప్పుడు, Q&A సెషన్కి వస్తున్నప్పుడు, లేకపోతే ప్రెస్ని అడ్రస్ చేస్తున్నప్పుడు, ఆడియన్స్ని అడ్రస్ చేస్తున్నప్పుడు ఆయన మీకు ఇచ్చిన అడ్వైజ్ ఏంటి?
ఏం లేదు, talk about what you know, be confident. ఇంకా అంతే. అంటే ఇప్పుడు వంశన్న మాట్లాడినవి కూడా కొంచెం వైరల్ అవుతున్నాయి, ఎందుకంటే it is because of the confidence he has on his films, the content that he is doing. It all comes from your work. Yeah.